వేడి వేడి అన్నంతో ఇలా ఉలవ చారు వేసుకొని తింటుంటే టేస్ట్ అయితే చాలా బాగుందండి. ఫస్ట్ టైం చేశాను, అయినా చాలా బాగా కుదిరింది. ఉలవలు ఉడకబెడితే పిల్లలు తినట్లేదన్నమాట, అందుకని ఈ ఉలవల్ని ఇలా చారు అయితే చేశాను. చాలా ఇష్టంగా తిన్నారు. నైట్ అంతా నేనైతే ఉలవలు ఒక కప్పు తీసుకొని నీరు పోసేసి నానబెట్టుకున్నాను. ఉదయం లేచిన తర్వాత ఇవి శుభ్రంగా కడిగి పప్పు కుక్కర్లో వేసి ఏ కప్పుతో అయితే ఉలవలు తీసుకున్నానో అదే కప్పుతో నాలుగు కప్పులు వాటర్ వేసేసి రుచికి సరిపడినంత సాల్ట్ వేసి స్టవ్ మీద పెట్టి మూడు విజిల్స్ వచ్చేదాకా ఉడకబెట్టుకున్నాను. ఇవి నేనైతే సపరేట్ చేసేసుకున్నానండి, నీరు ఉలవలు. ఆ వీడియో అయితే మిస్ అయింది. ఆ తర్వాత స్టవ్ మీద గిన్నె పెట్టేసుకొని రెండు స్పూన్లు ఆయిల్ వేసి ఆయిల్ హీట్ అయిన తర్వాత తాలింపు గింజలు, చిన్నుల్లిపాయి, పచ్చిమిర్చి, కరివేపాకు, ఎండుమిర్చి వేసి ఇవి ఫ్రై అయిన తర్వాత ఉలవ చారు కూడా వేసేసాను. మీకు కావాలంటే కొంచెం వాటర్ కూడా యాడ్ చేసుకోవచ్చు. కొంచెం పసుపు కూడా వేసుకున్నాను. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకొని కొన్ని ఉలవల్ని మిక్సీ వేసేసుకొని ఈ మిశ్రమాన్ని నీటిలో వేసేసి బాగా మిక్స్ చేయాలండి. ఎందుకంటే ఉండలు ఉండలుగా ఉంటుందన్నమాట. ఉండలన్నీ పోయేలా కలుపుకోవాలి. ఇప్పుడు రుచికి సరిపడినంత సాల్టు, కారం, నేనైతే ముందే చింతపండు నానబెట్టుకున్నాను. ఈ చింతపండు రసం కూడా వేసేసి బాగా ఈ చారు అనేది తెరలగాగేలాగా ఉంచేసుకొని చిక్కబడిన తర్వాత దించేసుకోవడమేనండి, అంతేనండి.